Hi, hello, namaste. Welcome to Andhra Chronicles, the new age Telugu news channel. Congress ప్రభుత్వానికి రోజు రోజుకి చిక్కుముడిలా మారుతుంది నేషనల్ హెరాల్డ్ కేసు. అంటే అసలు ఏంటి నేషనల్ హెరాల్డ్ కేసు, అసలు దానికి కాంగ్రెస్కి ఏంటి సంబంధం, అసలు దీనిలో కాంగ్రెస్ ఎందుకు ఇన్వాల్వ్ అయింది, ఇలాంటి ఎన్నో విషయాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే నేషనల్ హెరాల్డ్ పత్రికను 1937లో జవహర్లాల్ నెహ్రూ గారు దీన్ని స్థాపించారు. అయితే దీనికి అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్ ఈ పత్రికను ప్రచురింపజేసింది. అయితే దీనిలో ఎంతోమంది, సుమారు 5,000 మంది దీనికి సపోర్ట్గా నిలిచారు. దీనిలో ఆ 5,000 మందికి కూడా షేర్లు ఉన్నాయి. అయితే ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి అప్పుడు ఈ నేషనల్ హెరాల్డ్ పత్రికకు గల సంబంధం ఏంటి అంటే, ప్రస్తుతం ఆ నేషనల్ హెరాల్డ్ యొక్క షేర్స్ విలువ సుమారు 5,000 కోట్ల రూపాయలు. ఆ షేర్స్ కూడా స్వాతంత్ర సమర యోధులవి. అంటే అప్పట్లో వీళ్ళంతా స్వాతంత్ర సమర యోధులంతా కలిసి ఈ నేషనల్ హెరాల్డ్ పత్రికను సపోర్ట్ చేసి నిలబడేలా చేశారు. అయితే 1942లో బ్రిటిష్కి వ్యతిరేకంగా కథనాలు రావడం వల్ల దీన్ని బ్యాన్ చేసింది బ్రిటిష్ ప్రభుత్వం. ఆ తర్వాత 1947లో మనకు స్వాతంత్రం వచ్చింది, అది ఆ తర్వాత వేరు. ఈ నేషనల్ హెరాల్డ్ పత్రికకు కాంగ్రెస్ ప్రభుత్వం కొన్ని దఫాలుగా, అంటే వాయిదాల ప్రకారం ఇంత అమౌంట్ ఇంత అమౌంట్ అనుకుంటూ ఓ 90 కోట్ల రూపాయలను ఇచ్చిందంట. ఆ ఇచ్చిన తర్వాత దానిని మళ్ళీ రికవరీ చేసుకునేందుకు 50 లక్షల రూపాయలతో ఒక కంపెనీని స్టార్ట్ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. అదే యంగ్ ఇండియన్ కంపెనీ లిమిటెడ్. దానికి చైర్పర్సన్లుగా రాహుల్ గాంధీ, సోనియా గాంధీ వ్యవహరించారు. అయితే ఇది కేవలం 90 కోట్ల రూపాయలు ఇవ్వాల్సిన దానిలో మొత్తం నేషనల్ హెరాల్డ్ పత్రికను మొత్తం మింగేయాలని చూశారు ఈ కాంగ్రెస్ నేతలు. ఓ రకంగా 5,000 కోట్ల రూపాయలను కూడా మింగేయాలని చూశారు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, అలాగే ఇతర కాంగ్రెస్ నేతలు అని చెప్పొచ్చు. అయితే ఈ నేషనల్ హెరాల్డ్ కేసులో కేవలం సోనియా గాంధీ, రాహుల్ గాంధీ మాత్రమే సుమారు 142 కోట్ల రూపాయలను సొంత ఖర్చులకు వాడారని ఈడీ విచారణలో తెలిపింది. అయితే ఈ నేషనల్ హెరాల్డ్ కేసు కోసం రాహుల్ గాంధీని విచారించడానికి తమకు పర్మిషన్ కావాలని సుప్రీంకోర్టును కోరింది ఈడీ. అయితే విషయం ఏమిటంటే 2010లో ఈ యంగ్ ఇండియన్ కంపెనీ ఆ నేషనల్ హెరాల్డ్ కంపెనీని టేక్ ఓవర్ చేసుకుంది, అంటే సొంతం చేసుకుంది. చేసుకున్న తర్వాత దానిలో లావాదేవీలు ఏవి, వీళ్ళు ఏవైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే అమౌంట్ నేషనల్ హెరాల్డ్ కంపెనీకి ఇచ్చినటువంటి అమౌంట్ ఏదైతే ఉందో దానిని తీసుకోవడానికి దానిలో అవకతవకలు జరిగాయని బీజేపీ నేత, ఏది అప్పటి బీజేపీ నేత 2012లో సుబ్రహ్మణ్య స్వామి గారు Delhi కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అయితే దీనిలో నమ్మలేని నిజాలు బయటకు వచ్చాయి. మేము నీతిపరులం, దేశాన్ని అభివృద్ధి పదం వైపు నడిపిస్తాం, మేము ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశామని డప్పు కొట్టుకుంటున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అసలు రూపం బయటపడిందని చెప్పుకోవచ్చు. సుమారు 998 కోట్ల రూపాయల కుంభకోణం చేశారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈడీ తేల్చి చెప్పింది. అయితే విచారణ మరింతగా జరిపితే మొత్తం కాంగ్రెస్ నేతలందరూ తప్పు చేశామని మేము నిరూపించగలమని ఈడీ బల్లగుద్ది చెప్పింది. దీని మీద విచారణ జరుగుతూ ఉండగా అసలు ఇది స్వాతంత్ర సమర యోధుల షేర్స్ అయి ఉండి వారి యొక్క కష్ట ఫలితాన్ని వీళ్ళు మింగేయాలని చూడడంపై ఎంతోమంది ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఈ కేసులో నిందితులుగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, అలాగే మరికొంతమంది కాంగ్రెస్ నేతలు ఎవరైతే ఉన్నారో ఈ కుంభకోణంలో ఇన్వాల్వ్ అయినటువంటి ప్రతి ఒక్కరి మీద తగిన చర్యలు తీసుకుని ఖచ్చితంగా వాళ్ళకి కఠిన శిక్ష విధించేలా చూడాలని ఎంతోమంది డిమాండ్ చేస్తున్నారు. సుబ్రహ్మణ్య స్వామి గారు ఈ కుంభకోణాన్ని బయటకు తీయడంతో ఆయన మీద ఎంతోమంది ప్రశంసలు గుప్పిస్తున్నారని చెప్పొచ్చు. కానీ ఇప్పుడు ఈ 5,000 కోట్ల రూపాయల నేషనల్ హెరాల్డ్ ఆస్తిని కూడా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ అలాగే కాంగ్రెస్ నేతలు మింగేయాలని చూడడం ఎంతో దాష్టీకం. ఇవి స్వాతంత్ర సమరయోధుల కష్టార్జితం అని తెలిసినా కూడా అవి కొట్టేయాలని చూసినటువంటి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు మన దేశంలో ఉండటం ఎంతో దౌర్భాగ్యమని ఎంతోమంది ఆవేదన వ్యక్తం చేస్తూ వారి మీద ఆగ్రహాన్ని ప్రదర్శిస్తున్నారు. మరి ఇలాంటి వాళ్ళకి ఖచ్చితంగా కఠిన చర్యలు పడాలి అని కూడా ఎంతోమంది డిమాండ్ చేస్తున్నారు. అయితే ఇప్పటికే ఈడీ ఈ కేసులో, ఈ నేషనల్ హెరాల్డ్ కేసులో రాహుల్ గాంధీని, సోనియా గాంధీని అలాగే మరికొంతమంది కాంగ్రెస్ ముఖ్య నేతలతో సహా ప్రతి ఒక్కరిని విచారించే పనిలో ఉంది. హైకోర్టు కూడా దీని మీద ఖచ్చితమైన నిర్ణయం తీసుకుని నిందితులకు తగిన శిక్ష పడేలా చూడాలని ఎంతోమంది డిమాండ్ చేస్తున్నారు. మరి స్వాతంత్ర సమరయోధుల ఆస్తిని, కష్టార్జితాన్ని కొట్టేయాలనుకున్నటువంటి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ మీద మీ అభిప్రాయం ఏంటి? అసలు ఇలాంటి వాళ్ళ చేతుల్లో దేశాన్ని పెడితే దేశం పరిస్థితి ఏంటి? ఒక్కసారి మీరే ఆలోచించండి. అలాగే ఈ కేసు మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే political, trending, current affairs, breaking న్యూస్ల కోసం మన Andhra Chronicles ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. This is Rajesh signing off. Andhra Chronicles, the new age Telugu news channel. Thank you.